శ్రోతలకు నమస్కారం. Kadha Pusthakam కి స్వాగతం. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు నేను భారతీయుణ్ణి. ఈ కథను రాసినవారు శ్రీ Thota Subrahmanyam గారు. ఈ కథ జూన్ 29, 2025న ఆదివారం ఈనాడు సంచికలో ప్రచురితమైంది. ఇక కథలోకి వెళ్దాం. శత్రుదేశం కవ్వింపు చర్యలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. అప్పటికే ఒకసారి ఆ దేశంలో ఉన్న భారత వ్యతిరేక ఉగ్రవాద స్థావరాలు రెండింటిపై నేను మరో ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ యుద్ధ విమానంలో వెళ్లి బాంబుల వర్షం కురిపించాం. వారికి బుద్ధొస్తుందేమో అని భారత ప్రభుత్వం ఎదురుచూసింది. ఉగ్రవాద నిర్మూలనకు గాని, భారత్లో విధ్వంసం సృష్టించిన ఉగ్రవాదులను అప్పగించటానికి కానీ ఆ దేశం అంగీకరించకపోగా క్షిపణి దాడులకు దిగింది. వాటిని తిప్పికొడుతూ ఆ దాడులను ఆపకపోయినా, ఉగ్రవాదులను అప్పగించటానికి అంగీకరించకపోయినా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సొస్తుందని ఎంత హెచ్చరించినా కూడా ఆ దేశపు ధోరణి మారలేదు. మరింత గట్టిగా బుద్ధి చెప్పక తప్పదని ఆ దేశం మీద భారత్ మరో దాడి చేయడానికి ప్రణాళిక సిద్ధం చేసింది. భారతదేశంలో ఉగ్రవాద చర్యలకు ప్రధాన కారకుడైన వ్యక్తిని మొదటి దాడిలో హతమార్చవలసి ఉండగా ఒకప్పుడు అతను తప్పించుకున్నాడు. అతనికి పొడవాటి పేరుంది, కానీ నేను పెట్టిన సులభంగా నోరు తిరిగే పేరు కిరాతకుడు. ఈసారి అతడు తప్పించుకోకూడదు అన్నది ఈ వ్యూహంలో ప్రధానాంశం. అయితే ఈ ఆపరేషన్ నిర్వహించవలసిన వాళ్ల జాబితాలో మొదట ఉండవలసిన ఆర్ వీరప్రతాప శర్మ అన్న నా పేరును ఎందుకో తొలగించారు. నాకు చాలా బాధ కలిగింది. చాలా అవమానకరంగా కూడా అనిపించింది. కారణమేంటని నా పై అధికారులను అడిగాను నేను. చెప్పడానికి మొదట సంశయించారు. ఎంతో వేడుకోగా మెల్లగా చెప్పారు. అది వినగానే నా కాళ్ల కింద భూమి కుంగిపోయినట్లయింది. అసలేం జరిగిందో తెలియాలంటే గతంలో ఒక చిన్న విషయాన్ని నెమరేసుకోవాల్సి ఉంటుంది. నా తండ్రి Surendra Sharma Indian air force అధికారిగా పనిచేసి రిటైర్ అయ్యారు. ఆయనే నాకు ఇన్స్పిరేషన్. నేను ఎయిర్ ఫోర్స్లో చేరాలనుకుంటున్నాను అనగానే ఆనందంగా అంగీకరించారు మా నాన్నగారు. రాత పరీక్ష ఎలా ప్రిపేర్ అవ్వాలో, ఫిజికల్ టెస్ట్లకు ఎలా ప్రాక్టీస్ చేయాలో సలహాలిచ్చారు. ఆ విధంగా నేను ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్నయ్యాను. నాన్నగారు సర్వీస్లో ఉన్నప్పుడు కూడా కిరాతకుడు భారత్లో ఉగ్రవాద చర్యలకు పాల్పడ్డాడు. వాడి స్థావరం మీద నాన్నగారు దాడి చేశారు. అప్పుడు కూడా తప్పించుకున్నాడు. కొంతమంది ఉగ్రవాదులతో పాటు వాడి కుటుంబ సభ్యులు కూడా మరణించారు. 2 సంవత్సరాల లోపు వయసున్న ఓ పసివాడు ఊయలతో సహా ఎగిరి దూరంగా పడ్డాడు. వాడికేం గాయాలవ్వలేదు, కానీ గుక్కపెట్టి ఏడుస్తున్నాడు. వెనక్కి తిరిగి వస్తున్న యుద్ధ విమానంలోంచి నాన్నగారు బైనాక్యులర్స్లో ఆ పసిబిడ్డను చూసి చలించిపోయారు. తను బాంబుదాడి చేసిన చోట అభంశుభం తెలియని పసివాడున్నాడు అన్న భావన ఆయన మనసుని కలచివేసింది. వాణ్ణి అలా వదిలేస్తే ఏ కుక్కలో నక్కలో పీకి పీకి చంపేస్తాయేమో అని భయపడిపోయారు. తాను వేసిన బాంబుల నుంచి తప్పించుకుని మృత్యుంజయుడిలా బయటపడ్డ ఆ పసివాడిని కాపాడాలనుకున్నారు. తోటి పైలట్ని విమానాన్ని వెనక్కి తిప్పమని చెప్పారు. ఒక రోప్ సహాయంతో విమానం నుంచి వేలాడుతూ ఆ పసివాడిని రక్షించి విమానంలోకి తీసుకొచ్చారు. శత్రువుల కుటుంబ సభ్యుల పట్ల కూడా భారత సైన్యం కారుణ్యం చూపుతుంది కదా, అదే చేశారు నాన్నగారు. ఈ సంఘటన జరిగిన తర్వాత కిరాతకుడు తన బిడ్డను తిరిగిమ్మని తమ ప్రభుత్వం ద్వారా కోరాడో లేదో నాకు తెలియదు. అమ్మ నాకు ఆ విషయాన్ని అంతవరకే చెప్పింది. అప్పుడు నా వయసు చిన్నదవ్వడంతో వివరంగా నేను అడిగి తెలుసుకోలేదు. నేను చేసిన దాడి నుంచి బయటపడ్డ ఆ కిరాతకుడు భారత ప్రభుత్వం మీద, సైన్యం మీద ఒక ఆరోపణ చేశాడు. నా కొడుకుతోనే నా మీద, నా వారి మీద దాడి చేయించిన దుర్మార్గులు అన్నాడు వాడు. మొదట అతను అన్న మాటలు ప్రపంచంలో ఎవ్వరికీ అర్థం కాలేదు. ఆ తర్వాత మళ్ళా గతంలో సురేంద్ర శర్మ నా స్థావరం మీద దాడి చేసి నా వారందర్నీ చంపి నా కొడుకును ఎత్తుకుపోయాడు. వాడిని ఎయిర్ఫోర్స్ ఆఫీసర్ని చేసి నా మీదే దాడి చేయించారు అంటూ నెక్స్ట్ స్టేట్మెంట్ ఇచ్చాడు. నా బుర్ర తిరిగిపోయింది. నాకు నా తండ్రికి మధ్య అగాధం సృష్టించాలని అనుకుంటున్నాడు అన్నది అర్థమైంది. సార్, వాడేదో వాగాడని నన్ను ఈ ఆపరేషన్ నుంచి తొలగించటం కరెక్ట్ కాదనుకుంటున్నాను. వాడి స్థావరం మీద బాంబులు వేయవలసి వచ్చినప్పుడు ఆ మాటలు గుర్తుకొచ్చి వెనకాడతానని భయపడుతున్నారా సార్ అని అడిగాను నేను. ఒకవేళ అతను నీ తండ్రైతే అతని మీద బాంబు వేయలేవు కదా అన్నాడు ఆఫీసర్. వాడసలు మనిషే కాదు సార్, క్రూర మృగం లాంటివాడు. వాడి నుంచి మనుషుల్ని కాపాడ్డానికి చంపవలసిందే కదా సార్ అన్నాను నేను. సూటిగా మరోసారి అడుగుతున్నాను, అతను నీకు తండ్రి అన్నది నిజమైతే ఏమాత్రం సంశయించకుండా చంపేయగలవా అని అడిగారు నా పై ఆఫీసర్. వాడు అబద్ధం చెప్తున్నాడు సార్, అలాంటి కిరాతకుడు నాకు తండ్రేంటి అన్నాను నేను. నా మనసుని శరీరాన్ని పూర్తిగా నీరసం ఆవహించటంతో పీలగా వచ్చింది ఈ మాట. సురేంద్ర శర్మ దంపతులకు బయలాజికల్ సంతానం ఇద్దరూ ఆడపిల్లలే, నిన్ను పెంచుకున్నారు అన్నారు నా పై ఆఫీసర్. నేను నిశ్చేష్టుడనైపోయాను. నోట మాట రావడం లేదు, కళ్ళు ద్రవిస్తున్నాయి. ఇంతకాలం ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఎంతో సమర్థుడు, దేశం కోసం ప్రాణం పెట్టేవాడు అయిన అధికారి కుమారుడిగా ఉన్న నేను ఈ క్షణం ఓ ఉగ్రవాది కొడుకుగా రుజువు కాబోతుండడం ఆకాశంలోంచి అగాధంలోకి పడిపోతున్నట్లనిపించింది. నేను వాళ్ల బయలాజికల్ సన్ని కాకపోవచ్చు సార్, కానీ ఆ ఉగ్రవాది కొడుకుని అని ఎలా కన్ఫర్మ్ చేస్తారు? బెనిఫిట్ ఆఫ్ డౌట్ వెదికి పట్టుకున్నట్లు అడిగాను. ఆ విషయాన్ని నిన్ను పెంచిన తల్లిదండ్రుల్ని అడిగి తెలుసుకున్నాం అన్న మాటలు విన్న తర్వాత మరింత షాక్కి గురయ్యాను నేను. చిగురాశ కూడా పోయినట్లయింది. నాన్నగారికి ఫోన్ చేశాను.
ఎక్కడ పుట్టావు అన్నది కాదు ముఖ్యం, ఈ నేల మీద పెరిగావు. నిన్ను నేను మీ అమ్మ అల్లారు ముద్దుగా పెంచుకున్నాం. నువ్వు నా బంగారు కొండవి నాన్న, అక్కలిద్దరూ ఎంతో నువ్వు మాకంతే అన్నారు నాన్నగారు. ఆయన గొంతు ఆర్ద్రతతో నిండిపోయి గద్గదమైంది. అమ్మ ఆయన దగ్గర నుంచి ఫోన్ తీసుకుని, నువ్వు మా బిడ్డవే నాన్న, నేను నీ అమ్మనురా, ఈయన నీ నాన్న, అంతేకాదు నీకు ఇద్దరు అక్కలు ఇద్దరు బావలు ఉన్నారు అంటూ ఏడ్చేసింది. నాకు కూడా ఏడుపొచ్చింది. భగవంతుడి మీద కోపం వచ్చింది. మా ముగ్గుర్ని ఇలా కలపడానికి బదులు వారి కడుపుని నన్ను పుట్టించొచ్చు కదా, ఎందుకయ్యా మనుషుల జీవితాలతో ఆడుకుంటావు, నువ్వు ఆ కిరాతకుడి కన్నా దుర్మార్గుడివి కదూ అని మనసులోనే తిట్టుకున్నాను. నేను నా రూమ్కెళ్ళిపోయాను. మనసులోని దుఃఖాన్ని తుడిచేసి ఆలోచించాను. నాన్నగారన్నట్లు ఎక్కడ పుట్టాను అన్నది అంశం కాదు, ఎక్కడ ఎలా పెరిగాను, కుటుంబ పరిసరాలు నన్ను ఎలా తీర్చిదిద్దాయి, నేను నా జీవితాన్ని వ్యక్తిత్వాన్ని ఎలా మలుచుకున్నాను అన్నవి ముఖ్యం. నన్ను కన్నవాడు ఉగ్రవాదైతే నేను అదే అవుతాను అన్నది అర్ధరహితం. హిరణ్యకశిపుడి కుమారుడు ప్రహ్లాదుడు విష్ణువుని ప్రార్థించి పిలిచి దుష్టుడైన తండ్రిని సంహరింపజేశాడు. అలాగే శ్రీకృష్ణదేవరాయల్ని ధిక్కరించి మధురను సొంతం చేసుకోవాలనుకున్న సైన్యాధ్యక్షుడు నాగమనాయకుణ్ణి అతని కుమారుడు అయిన విశ్వనాథ నాయకుడు ఓడించి బంధించి రాయలకు అప్పచెప్పాడు. అటువంటి నేల మీద పండిన ఆహారం తిని పారిన నీరు తాగి పెరిగిన నేను ఆ నేలకు కృతజ్ఞుడిగా ఉండలేనా? నన్ను ఎంతో గారాబంగా పెంచిన తల్లిదండ్రులకు చెడ్డ పేరు తెస్తానా? ఇన్ని సంవత్సరాలుగా నేర్చుకుని అవలంబించిన నైతిక విలువలను, ముఖ్యంగా మానవత్వాన్ని విడువగలనా? అమ్మను మించిన అమ్మగా భావించి కొలిచిన భరతమాతకు నేను ద్రోహం చేస్తానా? పుట్టుకతో కాదు, పెరిగిన వాతావరణం వ్యక్తి వ్యక్తిత్వాన్ని నిర్మిస్తుంది. అది కదా ముఖ్యం, జననం కాదు కదా అనుకుంటూ నా ఆలోచనలు ఓ ముగింపుకు వచ్చిన తర్వాత వాటన్నిటినీ రెండు అరఠావు పేజీల మీద రాసి మరో పేజీ మీద ఆ కిరాతకుణ్ణి నా చేతుల మీదుగా హతమార్చే అవకాశం ఇప్పించమని కోరుతూ పై అధికారులకు అర్జీ పెట్టుకున్నాను. పై అధికారులు ఎన్నో తర్జన భర్జనలు పడి చివరకు నా పేరుని యథాతథంగా ఉంచారు. మన చరిత్రలో తండ్రిని కొడుకులు చంపడం చూడొచ్చు, కానీ కొడుకును చంపిన తండ్రులు చాలా అరుదుగా కనిపిస్తారు. మన ప్రణాళిక గురించి అన్నీ తెలిసి కూడా దాడి చేయడానికి నేను సిద్ధపడిన విషయం గురించి ఎలాగో తెలుసుకున్న ఆ కిరాతకుడు ఆ దేశ సైన్యంతో కలిసి ప్లాన్ చేసి నన్ను చంపించడానికి కూడా వెనకాడలేదు. శక్తివంతమైన మన రాడార్ వ్యవస్థ, క్షిపణి వ్యవస్థ ఆ దేశంలోని మేధావుల ఊహకు కూడా అందనంత స్థాయిలో అభివృద్ధి చెందాయి. అతని పప్పులేం ఉడకనివ్వలేదు. అతని ప్లాన్ మనకు తెలిసినట్లు అతనికి తెలియనివ్వలేదు. మనం దాడిని విరమిస్తున్నట్లు వాళ్ళను నమ్మించాం. కిరాతకుడు దాక్కున్న చోటు మనకు తెలిసిన విషయం కూడా రహస్యంగా ఉంచాం. హఠాత్తుగా ఓ అర్ధరాత్రి దాడి చేసిన మా టీం, నేను మరొక ఆఫీసర్ విజయం సాధించాం. వాడిని హతమార్చటంలో నా పాత్ర ప్రాముఖ్యత వహించింది. ఎట్టకేలకు రెండు దేశాల మధ్య సీజ్ ఫైర్ ఒప్పందం కుదిరింది.
యుద్ధం జరుగుతుందని ఎవరూ ఊహించక ముందు నేను అర్జీ పెట్టుకున్న సెలవు మంజూరైంది. ఇంటికొచ్చాను. నేను ముభావంగా ఉండడం గమనించి నన్ను సంతోషంగా ఉంచటానికి అమ్మా నాన్న ఎంతో ప్రయత్నించారు. అక్కలు ఫోన్లు చేసి ఏమాత్రం తేడా లేకుండా ఇంతకు ముందులాగానే ఆప్యాయత కురిపించారు. బావలు కూడా వారి మాటల్లో ఏ భేదభావమూ చూపించలేదు. ఓ రోజు నేను అమ్మనడిగాను, నన్ను కన్న తల్లి ఆ కిరాతకుడులాగానే దుర్మార్గురాలై ఉంటుందా అమ్మా అని అడుగుతూ ఉంటే నా మనసులోకి అపరాధ భావన చేరి కళ్ళు చెమర్చాయి. అమ్మ నా తల నిమురుతూ, నువ్వు ఇంత ఉత్తముడిగా ఉన్నావంటే అది ఆమె పోలికే అయ్యుంటుంది నాన్న. అతను ఆమెను బలవంతంగా పెళ్లి చేసుకుని ఉంటాడు. ఆమె ఇష్టంతో పెళ్లి జరిగుండదు. అతను ఎప్పుడో ఎక్కడో చేసుకున్న పుణ్యం వల్ల అతని కడుపున నువ్వు పుట్టావు అంది అమ్మ. అమ్మ చేతిని నా రెండు చేతులతో పట్టుకుని ఏడ్చేశాను. అమ్మ నన్ను సముదాయించింది. ప్రభుత్వం నీతో పాటు మరో నలుగురికి మిలిటరీ అవార్డులు ప్రకటించింది కదా, అందుకోవడానికి రేపు బయలుదేరుతున్నావా అని అడిగింది అమ్మ. ఆ అవార్డు తీసుకోవాలని లేదమ్మా, సైనికుడిగా గెలిచినా మనిషిగా ఓడిపోయాను అనిపిస్తోంది అన్నాను నేను. లేదు నాన్న, సైనికుడిగా కన్నా మనిషిగానే ఎక్కువ గెలిచావు. విధి నిర్వహణ కోసమే కాకుండా ఎంతోమంది ప్రాణాలను పొట్టన పెట్టుకున్న మరెన్నో ప్రాణాలను తీయబోతున్న మృగంలాంటి మనిషిని నువ్వు తనా పరా భేదం లేకుండా హతమార్చి చాలా గొప్పవాడివయ్యావు. రేపు బయలుదేరడానికి అన్నీ సిద్ధం చేసుకో అన్నది అమ్మ. అమ్మ ప్రేరణతో అవార్డు అందుకోవడానికి వెళ్ళాను. అక్కడ సభికులంతా ఒక్కసారిగా లేచి నిలబడి కరతాళ ధ్వనులతో నాకు పలికిన స్వాగతం, ఇచ్చిన గౌరవం నా శరీరాన్ని మనసుని పులకింపజేశాయి. అవార్డు ఇవ్వబోతూ రాష్ట్రపతి గారు పలికిన మాటలు నాలోని న్యూనతాభావాన్ని పూర్తిగా తొలగించేశాయి. గౌతమ బుద్ధుణ్ణి దశావతారాల్లో కలిపేసుకున్న భారతదేశం, వాయవ్య ఆసియా నుంచి వచ్చిన వారందర్నీ భిన్నత్వంలో ఏకత్వమనే తన సంస్కృతిలో ఇమిడి చేసుకున్న దేశం నన్ను కూడా తనలో లీనం చేసుకుంది. ఇది నా దేశం. దీనివైపు ఎవ్వరు కన్నెత్తి చూసినా ఆ కంటిని ప్రాణాన్ని తోడేయగల నా దేశ సైన్యంలో భాగమైన నేను నా బాధ్యతను శక్తివంచన లేకుండా నిర్వహించటానికి అహర్నిశలు సిద్ధంగా ఉంటానని మనసులోనే ప్రమాణం చేసుకుని అవార్డు అందుకుంటుంటే చప్పట్లతో సభ మరొక్కసారి మారుమోగిపోయింది. మరలా నేను పాత వీరప్రతాప శర్మను అయిపోయాను, మరెప్పుడూ దిగులు పడకుండా ఉండేలా. జై హింద్. ఇదండీ కథ. దేశ భద్రత కోసం తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కష్టపడే ఒక సైన్యాధికారి మనోభావాలను ఎంత చక్కగా విశ్లేషించారు రచయిత ఈ కథలో. నిజ జీవితంలో మనం కూడా చాలాసార్లు ఒక మనిషిని ఫలానా ప్రాంతం వాళ్ళు ఇంతే, ఆ కులం వాళ్ళు ఇంతే అని జెండర్తో సహా డిస్క్రిమినేట్ చేయడానికి ట్రై చేస్తాం. కానీ ఒక మనిషిని నిర్వచించేది అతను పుట్టిన ఊరు, కులం, గోత్రం ఇవేవీ కాదు. ఒక మనిషి ఉన్నత శిఖరాలను చేరుకుంటాడా, పతనమైపోతాడా అని నిర్ణయించేది అతను పెరిగిన వాతావరణం. మరికొంత వయసొచ్చాక అతను తన అనుభవాలతో తనకు తానుగా ఏర్పరచుకున్న నియమ నిబంధనలు అతన్ని ఉన్నత శిఖరాల్లో నిలబెడతాయి.
ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియపరచండి. మరిన్ని సందేశాత్మక, సామాజిక, వినోదాత్మక కథలు వినాలి అనుకుంటే Kadha Pusthakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.